హాయ్ అండి, అందరూ బాగున్నారు కదా? మేము కూడా బాగున్నామండి. మనం అందరం కూడాను ఇంకా ఇంకా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈ దీపావళికి ఒక మంచి స్వీట్ ఐటెం అయితే రెడీ చేశానండి. అది ఏ ఐటెము, ఏమిటి, ఎలా చేయాలి అనేది మీకు నేను ఇప్పుడు చేసి చూపిస్తాను, చూసేయండి, సరేనా? చూడండి, నేను చేసిన స్వీటు ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా చాలా బాగుంటుందండి. కరెక్ట్ కొలతలతో చెప్తాను, మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఇదిగోండి, ఒక్క కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. దీనిలో ఒక కప్పున్నర వాటర్ తీసుకోండి. మీరు ఎప్పుడైనా కానీ కొలతకి ఒకటే కప్పు వాడండి అమ్మా. ఇలా మొత్తం కలిపేద్దాం. ఇట్లా మొత్తం ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఈ బౌల్ని ఇలా పక్కన పెట్టేద్దాం. పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకుని ఇట్లా కొంచెం నెయ్యి తీసుకోండి అమ్మా. నెయ్యి కొంచెం ఎక్కువ పడ్డా ఇబ్బంది ఏం లేదు, మనం తర్వాత వాడుకుంటాం ఆ నెయ్యిని. ఇలాగా ఆ నెయ్యి కరగనిచ్చి, నా దగ్గర జీడిపప్పు బాదం పప్పు ఉన్నాయి, వీటిని ఇందులో వేసి వేయించుకుందాం. ఆ నెయ్యి కరుగుతుందిలేండి, వేసేద్దాం. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఇంకేమన్నా ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఎక్కువగా ఏం వేగనివ్వద్దమ్మా, జస్ట్ గోల్డ్ కలర్లోకి రాగానే ఆపేసేయండి.
ఇదిగోండమ్మా, జీడిపప్పు బాదం పప్పు వేగాయి. వీటిని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇవి ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటేనే బాగుంటాయమ్మా. మనం తినేప్పుడు ప్రతి బైట్లోకూను వస్తాయి అన్నమాట. ఇదిగోండమ్మా చక్కెర, ఇందాక నేను మొక్కజొన్న పిండి చూపించాను కదా కప్పు, ఆ కప్పుతో రెండు కప్పులు తీసుకున్నాను. ఒక్కసారి ఆ కప్పు మరలా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇదే కప్పుతో రెండు కప్పులు చక్కెర తీసుకున్నాను. అలాగే రెండు కప్పులు వాటర్. మీరు ఒకే కప్పు వాడుకోండి అమ్మా, కొలతలు కరెక్ట్గా ఉంటాయి. ఇది పాకం ఏం రానక్కర్లేదు, జస్ట్ చక్కెరని కరగనిద్దాం. ఇదిగోండి, ఈ టైంలో కొంచెం యాలక్కాయ పొడి వేసుకుందాం. అలాగే ఒక హాఫ్ స్పూను నిమ్మరసం పిండుదాం. దీనికి నిమ్మరసం కంపల్సరీ అండి, కొంచెం ఒక హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా ఇదిగోండి, మనం ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా మొక్కజొన్న పిండి, ఇలా పోసేయండి. ఇలా తిప్పుతూనే ఉండాలమ్మా, ఎట్టి పరిస్థితుల్లో కూడా తిప్పడం మానకండి. ఇది బాగా దగ్గర పడాలి, గబుక్కున అడుగు పట్టేస్తుంది. ఎదురుగా ఉండి ఈ వంటకం మనం చేసుకోవాల్సిందే, అటు ఇటు వెళ్ళడానికి లేదనమాట. ఈ స్వీట్ అసలు చాలా ఈజీ అండి చేసుకోవడం, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. నేనైతే మొట్టమొదట నేర్చుకున్న స్వీట్ ఇదే. అంతకుముందు అమ్మ చేస్తూ ఉండేది, నాకు ఇష్టం అనమాట. సహజంగా నేను తీపి ఎక్కువగానే తింటాను, అందులోనూ ఇదంటే నాకు ఇంకా ఇష్టం ఈ హల్వా అంటే. ఒక్కోసారి అయితే అమ్మ చేయలేదని చెప్పేసి నేనే చేసుకునేదాన్నండి. చిటుకు చిటుకుని చేసుకునేవాళ్ళం, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు. కాకపోతే అమ్మ ఏంటంటే ఎందుకో తెలియదు, ప్రతి దీపావళికి ఈ హల్వా చేసి పెట్టేది మాకు. అంటే తీపి చేస్తే మంచిది అనే ఉద్దేశం ఏమో మరి, నాకు ఇష్టం అని చేసేదో ప్రతి దీపావళికి చేసి పెట్టేది.
మనము ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట. కనీసం పది నిమిషాలు పడుతుంది గట్టిపడాలంటే. అప్పటి వరకు ఆపకుండా కలుపుతూ ఉండండి, అడుగు అంటకుండా ఉంటుంది. అంటే లేట్ అవుతుందేమో తొందరగా చేసేసుకుందాం అని చెప్పేసి గబగబా హైలో పెట్టకండి అమ్మా, లో టు మీడియం ఫ్లేమ్ అంతే. హైలో పెట్టామంటే హల్వా పాడైపోతుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇదిగోండమ్మా, ఇలా తిప్పుతూ ఉంటే దగ్గర పడుతుంది కదా, అదిగోండి. ఈ టైంలో మనము నెయ్యి వేసుకుందాం. నేనైతే ఇదిగోండి రెండు స్పూన్లు వేసాను. బాగా నెయ్యి అంతా కలిసేటట్టుగా ఇలా తిప్పుతూ ఉండండి. ఇది నెయ్యి అంతటిని లాగేసుకుంటుంది అనమాట లోపలికి, అంటే అబ్జర్వ్ చేసుకుంటుంది అంటారు కదా. చూడండి దగ్గర పడే కొద్దీ అసలు ఎంత బాగుందో హల్వా. ఇదిగోండి ఇలా ఇంత దగ్గరకు వచ్చిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం ఫుడ్ కలర్ వేసుకుందాం. నేనైతే కంపెనీ ఏం చూపించడం లేదు, ఇది లిక్విడ్ టైప్ అనమాట. మనకు ఎంత కావాలో అంత వేసుకోవడమే. ఇదిగోండి నేనైతే ముందు ఒక స్పూన్ వేస్తున్నాను, చూద్దాం సరిపోతుందో లేదో. చాలకపోతే ఇంకో హాఫ్ స్పూన్ వేద్దాం. మీరు ఫుడ్ కలర్ వద్దమ్మా హెల్త్కి మంచిది కాదు కదా అనుకుంటే వదిలేయండి, ఇట్లా ప్లెయిన్గా కూడా వాడుకోవచ్చు ఫుడ్ కలర్ లేకుండా. నేనైతే వీడియో కోసం వేస్తున్నాను కానీ నిజం చెప్పాలంటే ఇంట్లో అయితే నేను ఫుడ్ కలర్ వాడనమ్మా. అమ్మ ఆరోగ్యానికి మంచిది కాదు కదా, మీరు అలా ఎలా చూపిస్తున్నారు అనకండి. అందుకే నేను చెప్తున్నాను, ఫుడ్ కలర్ వేసుకోకుండా కూడా ఆ పనే వైట్గానే హల్వాని తినొచ్చు, చాలా బాగుంటుంది, ఇబ్బంది ఏమీ లేదు. టేస్ట్లో ఎలాంటి తేడా రాదమ్మా, లుక్ వైజ్గానే తేడా ఉంటుంది అంతే. ఇలా బాగా ఇదంతా కూడాను ఒక దగ్గరకు వచ్చేయాలన్నమాట. అప్పటి వరకు అలా కలుపుతూనే ఉండాలి. ఈ టైంలో ఇంకొక రెండు స్పూన్లు నెయ్యి వేస్తున్నాను.
నెయ్యి కూడా ఇంతే వేసుకోవాలి అంతే వేసుకోవాలని ఏమి లేదమ్మా. చూసుకొని ఇక్కడ మనం తీసుకున్న పిండిని బట్టి ఎంత అవసరపడుతుందో చూసి తీసుకోవడమే. నాకైతే ఇంక ఇది సరిపోతుంది. ఇది మొత్తం ఏంటంటే ఇట్లా బాండీకి అంటుకోకుండా మొత్తం వచ్చేయాలన్నమాట, ఒక దగ్గరకు రావాలి మొత్తం ఒక ముద్ద మాదిరిగా. ఇప్పుడు చూడండి అట్లా ఒక దగ్గరకు రావడం లేదు కదా, అదిగో కొంచెం సాగుతున్నట్టుగా ఉంది కదా. ఇంకొక ఐదు నిమిషాలు ఆగితే ఈ మొత్తం ఒకే దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. ఇలా అనగానే వచ్చేస్తుంది. అప్పుడు ఆపేయాలి మనం. ఇదిగోండమ్మా, ఈ టైంలో మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా జీడిపప్పు బాదం పప్పు, వాటిని ఇలాగ వేసేద్దాం. కొన్ని అట్టు పెట్టుకుందాం ఇలాగ. ఈ టైంలో కనుక జీడిపప్పు బాదం పప్పు వేసి ఇలా కలపాలి. ఇంకొక ఐదు నిమిషాలు ఇలాగే కలుపుదాం. ఇంకా బాగా దగ్గరికి రావాలన్నమాట. అదిగో ఇప్పటికే కొంచెం తేడా వచ్చేసింది చూడండి, అది అదిగోండి. ఇంకొక ఐదు నిమిషాలు. అయితే ఈ ప్రాసెస్ మొత్తం మీద మీరు నిమ్మరసం మాత్రం స్కిప్ చేయొద్దమ్మా. ఈ హల్వాకి నిమ్మరసమే మంచి టేస్ట్ని ఇస్తుంది, కంపల్సరీ వేసుకోండి. నెయ్యి కూడా మనకి కరెక్ట్గా సరిపోయింది. ఇంకొక రెండు నిమిషాలు ఉంచి ప్లేట్లోకి తీసేద్దాం. ఇదిగోండమ్మా చూడండి, ఇలాగా ఈ హల్వా బాండీ నుంచి సపరేట్ అవ్వాలన్నమాట. ఇది ఇలాగా చూడండి, ఇలాగా ఇలా బాండీ నుంచి సపరేట్ అయిందంటే మనకు హల్వా అయిపోయినట్టే. అదిగోండి, నెయ్యి కూడా కొంచెం కొంచెం బయటకు వస్తుంది కదా, నెయ్యి వదులుతుంది అంటారు అది. ఇప్పుడు దీన్ని తీసుకుని మనం నెయ్యి రాసిన ప్లేట్లోకి సర్దుకోవాలి. గ్యాస్ ఆపేస్తున్నాను. ఇదిగోండి, ఇలాగ ఓ ప్లేట్కి నెయ్యి రాసి పెట్టుకుని అంచులకు కూడా రాయండి నెయ్యి. ఇలాగా ఇలా లోతుగా ఉండే ప్లేటే తీసుకోండి అమ్మా. ఒక బౌల్ కానీ ప్లేట్ కానీ ఏదైనా కానీ ఇక్కడ కొంచెం లోతు ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఇలాగా మొత్తం తీసేయండి బాండీలో నుంచి. ప్లేట్లోకి మందంగానే సర్దుకోవాలమ్మా, పలచగా వద్దు. అందుకే బౌల్ కొంచెం లోతు ఎక్కువగా ఉండేదే తీసుకోమన్నాను. మొత్తం అంతా సమంగా పరుచుకోండి.
ఇలా సర్దేటప్పుడే కొంచెం ఇలా ట్యాప్ చేసుకుంటే మనకి సర్దుకుంటుంది అనమాట. ఇలాగా మధ్య మధ్యలో ఒకటి రెండు సార్లు ట్యాప్ చేసుకోండి అమ్మా, అప్పుడు మొత్తం సమంగా సర్దుకుంటుంది. ఇదిగో నెయ్యి చూడండి, ఇదిగోండమ్మా. ఇలా మనం మొత్తం సర్దుకున్న తర్వాత మనం ఇందాక ప్లేట్లో కొన్ని పక్కన పెట్టుకున్నాం కదా, వేయించి పెట్టుకున్న జీడిపప్పు బాదం పప్పు, అవి తీసి ఇలా పైన చల్లుదాము. ఇదిగోండి, కొంచెం నెయ్యి కూడా ఉంది కదా, ఆ నెయ్యి కూడా హల్వా మీదకే లాగేసేయండి. ఇప్పుడు ఇలా కొంచెం అట్లా ప్రెస్ చేయండి చాలు. ఇలా మనం ప్రెస్ చేసుకుంటే బాగుంటుంది. చూడండి హల్వా రెడీ అయిపోయింది కదా. ఒక్క గంట దీన్ని ఇలాగే వదిలేద్దాం. అంతా కలిపి ఎంతమ్మా, ఒక్క పావు గంట పట్టింది నాకంతే. ఎంత ఈజీ ప్రాసెస్తో చేసి చూపించానో చూసారుగా. ఇలా ఒక గంట సేపు ఇలాగే వదిలేసి ఒక గంట తర్వాత నేను పీసెస్గా కట్ చేస్తాను కదా, అప్పుడు చూపిస్తానులేండి మీకు. ఇదిగోండి చల్లారిపోయింది. ఇప్పుడు మనం దీన్ని పీసెస్గా కట్ చేసుకుందాం. మనకి ఏ టైప్లో కావాలో ఆ టైప్లో కట్ చేసుకోవచ్చమ్మా. ఎంతెంత పీసులు కావాలో చూసుకొని మనం కట్ చేసుకోవడమే, అది మన ఇష్టం. నేనైతే ఈ సైజు ముక్కలు కట్ చేస్తున్నాను. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చిందో. అంటే మనము ఈ హల్వాని పరుచుకునేటప్పుడు కొంచెం లోతుగా ఉన్న ప్లేట్ చూసి పరుచుకోవాలి, అప్పుడు బాగా వస్తుందన్నమాట. ఇలా చాలా ప్లఫీగా ఉంది కదా. గీతకమ్మ, మీరు తిని చూసి నాకు చెప్పండి ఎలా వచ్చిందో, సరేనా?
ఢిల్లీనా?
జెల్లీలా ఉందా హల్వా? మీకు ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? నచ్చిందా మీ ఇద్దరికి? Very good. చూసారు కదండి అసలు ఎంత ఈజీగా చేసుకోవచ్చో చేసి చూపించాను కదా. మరి ఈ దీపావళి పండక్కి మీరు కూడా ఒక్కసారి ఇలాగే చేసుకొని చూసి తిని ఎలా ఉంది అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? ఉంటానండి, బాయ్.
బాయ్.